ప్రజలందరికీ మీ బిడ్డగా మీరు ఓట్లు గెలిపించినందుకు ఈ ఒక్క సంవత్సరంలోనే మన ప్రభుత్వం తల్లి సోనియా 6 గ్యారెంటీలతో ఇంప్లిమెంట్ చేసుకుపోతున్నాం. చాలా మంది రైతులకు 100కి 90% రుణమాఫీ చేసినాం.
ఏ నువ్వు కూడా పో.
చాలా మంది రైతులు మాకు రైతు బంధు పడాలంటున్నారు.
పోవాలి నువ్వు కూడా పో.
కానీ రైతు భరోసాగా మన ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి, ప్రతి పేదోడికి రైతుకు రైతు భరోసా ఇచ్చే విధంగా ఏదైతే రుణమాఫీ మిగిలిపోయినటువంటి రైతులకు కూడా గ్రామాల వారీగా లిస్ట్ తీసుకొని వాళ్ళ బ్యాంకులో ఖాతాల వలన లేకపోతే 2 లక్షల పైన ఉంటే ఆ 2 లక్షల పైన 10,000 5,000 రైతు కట్టుకుంటే 2 లక్షలు కూడా డిసెంబర్లో కాని వాళ్ళకు రైతు రుణమాఫీ కూడా చేస్తున్నాం.
అన్న నీదే తీయాల.
మన ప్రభుత్వం గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేయని పనులు మనం 10 నెలలు చేసినాం.
కొబ్బరికాయలు కొట్టండి
అయినా ప్రజల నుంచి ఇంకా కూడా కాంగ్రెస్ వచ్చింది మాకు అన్ని వస్తాయని చెప్పి ఒక పెద్ద ఆశాభావం ఉంది.
అన్న. మీరు వెనక జరగాలి, మీ ఇంకా ముంగట జరుగుతున్నావు.
కాబట్టి గత ప్రభుత్వం 10 ఏళ్లలో తెలంగాణను 7 లక్షల కోట్ల అప్పులు చేసిపోతే దానికి వడ్డీలు కట్టుకుంటూ మనం ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మీ అందరికీ రైతులకు పెద్దపీట వేయాలి.
అరే రే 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 రే.
రైతు పండించిన ప్రతి పంట కూడా సన్నధాన్యానికి 500 బోనస్ ఇచ్చి 3 రోజులనే వాళ్ళ అకౌంట్లో పడే విధంగా మన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి
మీ ఇద్దరు
ఇట్రా.
మీరు అందరు కూడా ఈ వచ్చే డిసెంబర్ తర్వాత ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డు కూడా ఇస్తామని తెలియజేస్తూ, ఇది మన ప్రభుత్వం, మీరు అందించిన ప్రభుత్వం కాబట్టి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుపోదాం.
సహకారం నీ సహకారం మంచి మా చెరువులను నింపిన గుట్టమండలం సస్యశ్యామలమైంది. వీళ్ళిద్దరికి ప్రైజ్ చేయాలి మనం. మా స్వామి ఇట్లా వీళ్ళందరూ తమ్ముడు మహేందర్ వీళ్ళందరూ కూడా ఎప్పుడు మా గ్రామం అభివృద్ధి కావాలని అడుగుతారు.
గతంలో ఈ చెక్ డ్యామ్ శాంక్షన్ అయినా కానీ కొన్ని ఇష్యూల వల్ల శాంక్షన్ కాకపోతే మళ్ళీ మనది ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఆలేరు నియోజకవర్గంలో 8 చెక్ డ్యాంలు మంజూరు చేసుకొచ్చినాం.
కాబట్టి తప్పకుండా యాదగిరిగుట్టలో చిన్న కందుకూరు అంటే అన్ని విధాల అభివృద్ధి అని చెప్పడానికి నేను ముందుంటా. ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. డిసెంబర్లో ఇందిరా మిల్లుతో పాటు రేషన్ కార్డులు, పెన్షన్లు కూడా ఇస్తాం. మిగిలిన రైతులకు కూడా రైతు ఎవరికైనా అకౌంట్లో మిస్ మ్యాచ్ ఉంటే కూడా ఆ రైతు బంధు కూడా ఖచ్చితంగా రైతు రుణమాఫీ కూడా వేస్తామని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన చిన్న కందుకూరు పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అందులో ఇప్పటికీ 4 పూర్తి చేసుకున్నాం, ఇంకా 4 కూడా పూర్తి చేసే ఉండే. ముఖ్యంగా నిజంగా కూడా ఇవాళ ఇరిగేషన్ శాఖ అధికారులు అయితే మన ఆలేరు మీద నిజంగా కూడా ఎంత ప్రేమతోటి గత 10 ఏళ్లలో నింపని చెరువులన్నీ కూడా ఇక్కడ నుండి ఈ గారు ఖుర్షిద్ గారు, డి గారు బాలకృష్ణ గారు, ఇంకొక డి గారు, ఏ గారు నిజంగా కూడా మన ఆలేరు రైతుల మీద ప్రేమతోటి నిరంతరం నాకంటే ఎక్కువ వారు డ్యూటీ చేసి ఎక్కడ ఏ చెరువు నింపాలి, ఎంత ఓటీ కట్టాలి, ఎక్కడ ఎన్ని క్యూసిక్లు ఇవ్వాలని చెప్పి ఒక మంచి పనిగా ఇవాళ ఆలేరులో ఉన్నటువంటి రైతులను ఆదుకున్నటువంటి ఘనత ఇరిగేషన్ శాఖ.
సమయం లేదు, వచ్చే ఆధారబాద్ పోయింది అనుకోకూరి, అక్కడ డెబిట్ లో పాల్గొంది కాబట్టి ఈ సమయం ఇచ్చిన మా గ్రామస్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. తీసుకోరా, ముందు నుంచి తీసుకోండి.
నిజంగా ఇరిగేషన్ శాఖ అమాత్యులు ఉత్తమ్ కుమార్ సహకారం, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు.